అయితే మొట్టమొదటిగా ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి అంటే అన్నిటికంటే ముఖ్యంగా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారి జన్మదినం ఎందుకంటే చాలామంది నాయకులు వస్తారు ఎమ్మెల్యేలు అవుతారు ఎంపీలు అవుతారు ముఖ్యమంత్రులు అవుతారు ప్రధానమంత్రులు అవుతారు అయితే దేశ గతిని మార్చే నాయకులు ఈ ప్రపంచంలో అతి తక్కువ మంది ఉంటారు అలాంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి తన జీవితాన్ని మొత్తం పూర్తిగా దేశ ప్రజల కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారికి మనస్ఫూర్తిగా మీరందరూ కర్త చప్పట్లు కొట్టాలి ఎందుకంటే నేనేది పడితే అని ఎవరిని పడితే ఆడ పొగటమని కాదు నేను అమెరికాలో ఉన్నాను అమెరికాలో ఉన్నప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాను రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొదటి పది పదిహేను సంవత్సరాలు అక్కడ ఎవరికి దీపావళి అంటే తెలిసేది కాదు అలాంటిది ఈ రోజున అమెరికా మొత్తం దీపావళి సెలవిచ్చి సెలబ్రేట్ చేసుకునే విధంగా చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు ఆ ఇరవై నాలుగు సంవత్సరాల ప్రయాణంలో ఒక ఇండియన్ అంటే ఆ గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూడా ప్రధానమంత్రి మోదీ గారు మరి అవి కాకుండా ఇక్కడ చూసుకుంటే ఇందులో చాలామంది చదువుకునే విద్యార్థులు ఉన్నారు ఒక్కొక్క మీరు ఈ వయసులో మీకు రాజకీయాలు మీద అవగాహన ఉండకపోవచ్చు సమాజంలో కొన్ని మార్పులు ఎందుకు వస్తాయి ఎలా వస్తాయి అనేది తెలియకపోవచ్చు అయినా కూడా తెలుసుకోవాలి ఎందుకంటే అతి తక్కువ మంది నాయకులు వారి జీవితాన్ని పూర్తిగా త్యాగం చేసి కష్టపడతారు ఈరోజు భారత్ నాలుగవ ఆర్థిక శక్తిగా ఉంది అంటే ఎక్కడో పదో నంబర్ పైన దాన్ని నాలుగో దానికి తీసుకొచ్చారు కేవలం పదకొండు సంవత్సరాల్లో ఇంతకు ముందు ప్రతి స్టేట్లో రకరకాల ట్యాక్స్లు ఎవరు ఏ ట్యాక్స్ వసూలు చేస్తారో తెలియంది ఒక జిఎస్టి అని ఇండియా మొత్తానికి ఒకే ట్యాక్స్ తీసుకొచ్చారు వాటి రేట్లు కూడా రేపు తగ్గించబోతూ ఉన్నారు యూపీఐ ప్రతి ఒక్కడు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా యూపీఐ ద్వారా ఈ రోజున ఎక్కడ కావాలంటే ఎక్కడ మనీ ట్రాన్స్ఫర్ చేసుకునే విధానం లో ఒక విప్లవం ఒకప్పుడు ఐదారు కోట్ల సెల్ ఫోన్లు మనం ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం ఈరోజు ముప్పై కోట్ల సెల్ ఫోన్లు ఇండియాలో తయారు చేసి ఎక్స్పోర్ట్ చేసే విధంగా చేసావు ఇది కూడా ప్రధానమంత్రి మోదీ గారు ఎక్కడ చూసినా హైవేలు అద్భుతంగా ఉన్నాయి ఎయిర్పోర్ట్లు కొత్త వస్తూ ఉన్నాయి మీరు బెంగళూరు ఎయిర్పోర్ట్ వెళ్ళి చూడండి నేను నేను ప్రపంచం అంతా తిరిగా ఈరోజు బెంగళూరులో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ప్రపంచంలో ఎక్కడా కూడా నేను అంత అద్భుతంగా ఉంది ఈ రోజున రైల్వే స్టేషన్లకు వెళ్ళండి మన గుంటూరు రైల్వే స్టేషన్ ఈరోజు అద్భుతంగా తయారవుతా ఉంది అన్ని రైల్వే స్టేషన్స్ ఇంప్రూవ్ అవుతూ ఉన్నాయి అదేవిధంగా ఇంతకుముందు పదకొండు సంవత్సరాల క్రితం గ్రామాల్లో ఎలక్ట్రిసిటీ ఉండేది కాదు ఎల్పిజి గ్యాస్ ఉండేది కాదు ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఎలక్ట్రిసిటీ ఉంది ఎందుకంటే బల్బు కనిపెట్టిన వాళ్ళని మనం మర్చిపోతాం ఎవరో చాలా మందికి తెలియదు అది బల్బు కనిపెట్టక ముందు జీవితం సాగించిన వాడికి మాత్రమే బల్బు విలువ తెలుస్తుంది అదేవిధంగా ఇవన్నీ వచ్చాయి కాబట్టి చాలామంది పిల్లలకు వాటి విలువ తెలియదు ఇవన్నీ కూడా ఒక కృత నిశ్చయంతో చేసినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి మోదీ గారు ఈరోజు డిఫెన్స్ డిఫెన్స్ ఎక్విప్మెంట్ తీసుకుంటే మొన్న సింధూ ఆపరేషన్ లో మొట్టమొదటిసారిగా దేశంలో తయారవుతున్నటువంటి డిఫెన్స్ ఎక్విప్మెంట్ అంతా టెస్ట్ చేస్తే అంటే ఒక్కొక్కసారి యుద్ధాల వల్ల కూడా మంచి జరుగుతుందని ఇదే ఎందుకంటే పక్క పక్క దేశాల వాళ్ళందరూ వచ్చి రోజు ఇండియా నుంచి డిఫెన్స్ ఎక్విప్మెంట్ మాకు కావాలి అనే విధంగా తయారు చేయడానికి కూడా ముఖ్య కారకులు మోదీ గారని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఈరోజు ఎలక్ట్రానిక్స్ సెల్ ఫోన్లే కాదు సెమీ కండక్టర్స్ చిప్స్ టెక్స్టైల్స్ ఆటోమొబైల్స్ ఈ విధంగా ప్రతిదీ కూడా ఇండియాలో తయారవటానికి అత్యంత కృషి చేసినటువంటి వ్యక్తి నేను రాజకీయాలకు అతీతంగా అత్యంతగా అభిమానించేటువంటి వ్యక్తి కూడా శ్రీ నరేంద్ర మోదీ గారు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే నేను అక్కడ ఉంటాను కాబట్టి వాళ్ళు ఏ విధంగా కష్టపడతారో తెలుసు కాబట్టి కష్టం విలువ తెలిసిన వ్యక్తిని కాబట్టి ఒక ప్రాజెక్టుని తీసుకువచ్చి దాన్ని కళ్ళ ముందు ఆవిష్కరించాలో ఎంత కష్టం ఉంటుందో తెలిసిన వ్యక్తిని కాబట్టి నేను ఈ రోజున ఆయన అత్యంత అభిమానిస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా మరి ఈరోజు కార్యక్రమం తీసుకుంటే కార్యక్రమం పేరు ఏదైనా కూడా దీని భావం ఏమిటంటే మహిళలు ఆరోగ్యంగా ఉంటే దేశం బాగుపడుతుంది అని అంటే ఉమెన్స్ హెల్త్ ఈజ్ ఈక్వల్ టు నేషనల్ హెల్త్ అనేది ప్రయారిటీగా గుర్తుపెట్టుకొని ఉమెన్ హెల్త్ బాగుంటే అంటే మనకి ఉమెన్ హెల్త్ అంటే చాలామందికి చే ఇవన్నీ మనం చేయాలా వాళ్ళు వల్ల చూపించుకుంటారుగా అనుకోవచ్చు అయితే ఈరోజు పట్టణాల్లో ఉండే వాళ్ళకి వాటి మీద ఆలోచన ఉందేవి కానీ రూరల్ విలేజెస్లో ఉండే మహిళలు ట్రైబల్ ఉమెన్ వీళ్ళందరికీ కూడా వీటి మీద అవగాహన ఉండకపోవచ్చు అదేవిధంగా కొన్ని డిసీజెస్ ఉంటాయి డయాబెటీస్ కానీ షుగర్ కానీ హైపర్ టెన్షన్ ఇవి వీటిని సైలెంట్ కిల్లర్స్ అంటారు అంటే ఆ డిసీజు మనల్ని పూర్తిగా నాశనం చేసే వరకు వాటి ప్రమాదం కానీ వాటి సిమ్టమ్స్ కానీ ఎవరికీ తెలియవు అదేవిధంగా క్యాన్సర్ మీకు తెలుసు ఇలాంటి వాటి అన్నిటినీ కూడా పూర్తిగా ప్రజల్లో అవగాహన తీసుకువచ్చి ఎందుకంటే ఒక మహిళకి అవగాహన తీసుకువస్తే ఆ మహిళ రేపు వాళ్ళ పిల్లలకి మొత్తం కూడా ఇవన్నీ టీచ్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఒకసారి దీన్ని ఒక రెండు వారాలు మిషన్ తోటి అధికార యంత్రాంగం మీడియా అందరూ కూడా ఒక పద్ధతి ప్రకారం చేస్తే మీ అందరిలో అవేర్నెస్ వచ్చి ఇది తరతరాలుగా కూడా ముందు వచ్చే తరాలకు కూడా మళ్ళీ ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం లేకుండా బాగుంటుంది అని చెప్పి ఇటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు తీసుకొచ్చారు ఈరోజున తల్లిపై ఎనీమియా ఉన్నా కానీ పోషక పోషక ఆహారాల కోసం కానీ ఐదు వేలు ఆరు వేల రూపాయలు ఈరోజు అంతా కూడా ఇస్తూ ఉన్నారు ఇవన్నీ కాకుండా మహిళలందరికీ స్క్రీనింగ్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అదేవిధంగా ఇమ్యునైజేషన్ చాలా డిసీజెస్ని మనం ఈ రోజున సింపుల్ వ్యాక్సినేషన్ తోటి తీసివేయవచ్చు అయితే ఇమ్యునైజేషన్స్ మీద అవగాహన లేకపోవటం ఈ విధంగా ఉన్న వాటన్నిటికీ కూడా ఒక అవేర్నెస్ తీసుకొచ్చి ఈరోజు చేయబోతున్నటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను అదేవిధంగా ఇక్కడ చాలా మంది ఆరోగ్య శాఖ అధికారులు ఉన్నారు గవర్నమెంట్ స్కీమ్స్ అన్నిటినీ కూడా వాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలపై ఉంది ఆయుష్మాన్ భారత్ స్కీమ్ లో ఐదు లక్షల రూపాయల వరకు ఫ్రీగా మనకు వైద్యం అందుతుంది అందులో మేము రాకముందు సంవత్సరం వరకు మన ప్రాంతంలో తొమ్మిది లక్షల మంది ఆయుష్మాన్ భారత్ స్కీమ్కి ఎలిజిబుల్ అయితే నేను రాకముందు ఆరు లక్షలు ఉండేవాళ్ళు ఈ రోజున అలాంటిది దాదాపుగా ఎనిమిది లక్షల నుంచి ఎనిమిది లక్షల అరవై వేలకు తీసుకొచ్చారు ఇంకొక ముప్పై నలభై వేల మంది కూడా అయితే తొమ్మిది లక్షల మంది కూడా ఆయుష్మాన్ భారత్ లోకి వస్తారు గుంటూరు కూడా నైంటీ వన్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్కి అచీవ్ అవుతుంది అందరికీ కూడా హాస్పిటల్ వాళ్ళకి మీకు అంత మంచిది కాబట్టి మీరు ఎవరన్నా ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ తీసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ బంధువులు ఎవరన్నా ఉంటే వారిని కూడా తీసుకొని దీన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అదేవిధంగా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి నరేంద్ర మోదీ గారు ఏ విధంగా కష్టపడ్డారో తెలిసి ఉండకపోవచ్చో అదేవిధంగా అన్న నందమూరి తారక రామారావు గారు కూడా ఏ విధంగా ఈ సమాజానికి మేలు చేశారు అదే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ విధంగా మేలు చేశారో కూడా మీకు రెండు ముక్కల్లో చెప్తాను మొట్టమొదటిసారిగా ఆస్తిలో హక్కు అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు అంతకుముందు ఇండియాలో ఎక్కడ కూడా ఆడపిల్లలకి ఆస్తిలో సమభాగం హక్కు అనేది లేదు ఆ రోజున ఈ రోజు సింపుల్గా ఉంటుంది కానీ ఎందుకంటే ఆ రోజున మహిళలు చిన్నప్పుడు తల్లిదండ్రులపై పెళ్ళైన తర్వాత భర్తపై పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలపై ఆధారపడకుండా ఉండకూడదు అని చెప్పి ఆ రోజు గొప్ప ఆశయంతో అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు ఆ తర్వాత దేశం అంతా కూడా అతన్ని తీసి ముందుకు తీసుకువెళ్ళారు అదేవిధంగా మహిళల కోసం పద్మావతి యూనివర్సిటీని ఒక స్పెసిఫిక్గా తీసుకొచ్చారు రాజకీయాల్లో ఆ రోజుల్లో మహిళలు లేనటువంటి పరిస్థితుల్లో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్స్ పెట్టినటువంటి మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రిజర్వేషన్ ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దేశంలో డ్వాక్రా గ్రూపులు ఈ విధంగా పది మంది మహిళలు కలిసి ఒక గ్రూపులా ఫామ్ అయ్యి మీరందరూ కూడా ఆర్థిక స్వాతంత్రం తీసుకురావగలరు అనేటువంటి మొట్టమొదటిగా తయారు చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే ఇప్పుడు లక్పతి దీదీగా ఈ రోజున ఇండియా మొత్తం కూడా కొన్ని కోట్ల మంది స్వయం సహ గ్రూపుల్లో ఉన్నారు బ్యాంకుల్లో పావలా వడ్డీలు తీసుకొచ్చి తక్కువ వాటికి రుణాలు ఇచ్చి ఆ రోజు చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇలాంటి గొప్ప వ్యక్తులందరూ కూడా మీరందరూ ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకోవాలి తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలి తెలుసుకొని నిజమైన నాయకులు ఎవరున్నారు ఈ సమాజానికి ఏ విధంగా మేలు చేస్తున్నారో తెలుసుకొని అలాంటి వారిని మీరు ఆశీర్వదిస్తారని ఇవి కాకుండా ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి నరేంద్ర మోదీ గారు చేసినవి అవన్నీ చెప్తే మీరు చాలామంది ఎంగేజ్ లో ఉన్నారు బోర్ కొడుతుంది కాబట్టి ఎక్కువ చెప్పను నేను కూడా ఏదేమైనప్పటికీ మీ అందరికీ గుంటూరు ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఉన్నాను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏదో ఒకరోజు చేస్తున్నామని కాకుండా దయచేసి అందరూ కూడా గ్రామ గ్రామానికి అవేర్నెస్ క్యాంపెయిన్స్ తీసుకువెళ్ళి ఇమ్యునైజేషన్స్ ఇచ్చి ఒక చక్కగా ఈ కార్యక్రమం జరిగేలా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ